V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Fixed డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లి వారి వీధి, కొత్తపేట, తెనాలి.
గత పాలకులకు పరిపాలన చేతగాక సామాన్యుల్ని ఇబ్బంది పెట్టి రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టేసి లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ప్రజలకి ఏమాత్రం అండగా నిలబడని ప్రభుత్వం భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా చూసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అన్నారు జనసేన పిఎస్సీ చైర్మన్, తెనాలి శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్. జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేసిందని చెప్పారు. యువత ప్రశ్నించకూడదనే ఉద్దేశంతో గంజాయిని విచ్చలవిడిగా చేసి వారిని నోరెత్తకుండా చేశారని బాధను వ్యక్తం చేశారు మనోహర్. రోడ్ల దుస్థితి కానీ, భవన నిర్మాణ కార్మికుల జీవనోపాధి కానీ, ప్రభుత్వ వైద్యశాలలో సరైన వైద్యం అందక తెలుగు భాషని తుడిచిపెట్టడం కోసం ఈ ప్రభుత్వం చేసిన ప్రయత్నం, ఇవన్నీ తమను ఎంతో బాధను కలిగించాయని వివరించారు. ప్రజలు మిమ్మల్ని నమ్మి మీ వెంట నడిచారంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి కానీ మోసం చేయకూడదన్నారు. తెనాలి నియోజకవర్గ ప్రజలందరూ అద్భుతమైన మెజార్టీ ఇచ్చారని వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు. తెనాలి ప్రజలు ఏవైతే కోరుకున్నారో ఆ ప్రకారంగా ఒక ప్రణాళికను సిద్ధం చేశామని, ఆ విధంగానే పనిచేస్తానని మరోసారి హామీ ఇచ్చారు. విలేకరుల సమావేశంలో జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నిన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఇచ్చిన తీర్పుని ఎంతో వినయంతో ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్యంలో ఆలోచించాల్సిన అంశం ప్రజా తీర్పు. ప్రజలు ఆ విధంగా స్పందించి ఒక ప్రభుత్వం మార్చాలని ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీని, ప్రభుత్వాన్ని ఇంటికి పంపించారో మనందరం కూడా గర్వపడాలి. కేవలం రాజకీయ అంశం నుంచే నేను మాట్లాడడం లేదు. పరిపాలన చేతకాక సామాన్యులందరినీ కూడా ఇబ్బంది పెట్టి రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టేసి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ప్రజలకి మాత్రం ఏ విధంగా కూడా అండగా నిలబడని ప్రభుత్వం భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి మనం ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని చూసాం. ఊహించని విధంగా ప్రజలు కూడా ఎంతో ఓపికతోటి సహనం కోల్పోకుండా, ఒక విధంగా చెప్పాలంటే భయపెట్టించే పరిస్థితులు రాజకీయాలకి సంబంధం లేని వ్యక్తుల పైన కూడా తీసుకొచ్చారు. వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టారు. ఎవరు స్వేచ్ఛగా మాట్లాడినా ఇబ్బంది అయిపోతుందనే ఒక ఊహాజనితమైన పరిస్థితి తీసుకొచ్చి భయభ్రాంతులు చేశారు. చిన్న వయసులో కాలేజీ పోయే విద్యార్థులు ప్రభుత్వం పైన ఒక విమర్శ సోషల్ మీడియాలో సరదాగా షేర్ చేసుకుంటే వాళ్ళపైన కేసులు పెట్టి తల్లిదండ్రులను బెదిరించారు. విపరీతంగా కొట్టారు సిఐడి పోలీసులు, ఎన్నో కేసులు పెట్టారు. యువత ఎక్కడ కూడా ప్రశ్నించకూడదని చెప్పి ప్రణాళికబద్ధంగా గంజాయిని రాష్ట్ర వ్యాప్తంగా భయంకరంగా పెంచేశారు. అంత దారుణమైన పరిస్థితులు, ఎవరు మనల్ని ప్రశ్నించరు, ప్రశ్నించలేరు అనే అహంకారంతో వీళ్ళు పరిపాలించారు. కాబట్టి ప్రజలు ఆ రోజు కోసం ఎదురు చూశారు. మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు దాదాపు 2.5 సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ వలన రాష్ట్రానికి భయంకర నష్టం జరుగుతోంది, మనందరం కంకణం కట్టుకుని కలిసి ప్రతిపక్ష ఓటు చీలనివ్వకుండా ప్రజల్లోకి మనం కలిసి వెళ్తే ప్రజలు ఖచ్చితంగా ఆదరిస్తారు, ప్రజల సమస్యలపైన మనం పోరాడదాం, ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి మనం మాట్లాడదాం అని చెప్పి ఆయన ఆ రోజున వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం ఒక పిలిపించారు. ఆ రోజు నుంచి కూడా అనేక ఉద్యమాలు చేసాం, అనేక పోరాటాలు చేసాం. ప్రజలు కూడా ఆ విధంగానే పాల్గొన్నారు. ప్రత్యేకంగా రోడ్ల దుస్థితి, భవన నిర్మాణ కార్మికుల దుస్థితి, కావాలని వీళ్ళు సృష్టించిన ఇసుక కొరత, ప్రభుత్వ ఆసుపత్రుల్లో సరైన వైద్యం దొరకపోవడం, ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో వీళ్ళు డబ్బులు చెల్లించక వాళ్ళు వైద్య సేవలు మానేయడం, తెలుగు భాషని తుడిచిపెట్టడానికి కోసం వీళ్ళు చేసిన భయంకరమైన ప్రయత్నం, ఇవన్నీ కూడా ఎంతో బాధ కలిగించినాయి. కానీ ఎంతో ఓపికగా ప్రజలు ఎదురు చూశారు, నిలబడ్డారు. ఊహించని విధంగా ఒక చక్కటి తీర్పునిచ్చారు. ప్రజా జీవితంలో మనందరం నేర్చుకోవాల్సింది, ఎక్కడ కూడా పదవి వచ్చిందంటే అదేదో మన స్వార్థం కోసం, మన ఆస్తుల కోసం అనుకుంటే చాలా పొరపాటు. ప్రజలు మీ వెంట నిలబడ్డారంటే ఒక మంచిగా పరిపాలిస్తారు, 10 మందికి ఉపయోగపడతారనే నమ్మకంతో మీకు ఓట్లు వేశారు. అది వీళ్ళు వమ్ము చేశారు. ఆ సమయం అయిపోయింది. కొత్త ప్రభుత్వం త్వరలోనే ఏర్పడబోతుంది. తెనాలి నియోజకవర్గానికి కూడా నేను ప్రత్యేకంగా మన ఓటర్లందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఊహించని విధంగా మీరు గెలిపించారు, అద్భుతమైన మెజారిటీ ఇచ్చారు.
మా కూటమిని మీరు ఆశీర్వదించారు. జనసేన పార్టీ నాయకులు క్షేత్రస్థాయిలో మా జన సైనికులు, వీర మహిళలు అందరూ పడిన కష్టాలు, వాళ్ళు కూడా పార్టీ కోసం నిలబడి పనిచేస్తున్నప్పుడు కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా మండల స్థాయి కానివ్వండి, పట్టణ స్థాయి కానివ్వండి, వార్డు స్థాయి కానివ్వండి, కౌన్సిలర్లు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, అందరూ కలిసికట్టుగా ఈ విజయం మనం సాధించాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, దుర్మార్గమైన పరిపాలన అని చెప్పి వాళ్ళందరూ చేసిన కృషి. భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా ప్రతిరోజు మాతో పాటు కలిసి ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా కూడా వాళ్ళు కూడా పాల్గొని ఆ సభ విజయవంతం అవడానికి వాళ్ళు చేసిన కృషి మర్చిపోలేని విషయం. వీటన్నిటికన్నా ఇంత దూర ప్రయాణం మేము చేయగలిగాం, ఇంత సుదీర్ఘమైన ప్రయాణం చేయగలిగామంటే ప్రజలు మమ్మల్ని అభినందించారు, ఆశీర్వదించారు, అభిమానించారు. కాబట్టి వాళ్ళ ఒక నమ్మకంతో ఆ మార్పు కోసం ఈ ప్రభుత్వం ద్వారా వాళ్ళు ఎదుర్కొన్న కష్టాల గురించి వాళ్ళు ఎప్పుడు గుర్తుపెట్టుకుని చాలా నిలకడగా, నిజాయితీగా నిలబడింది మన రాష్ట్ర ప్రజలు, మన ఓటర్లు. తెనాలి ప్రజలు ఏదైతే కోరుకున్నారో ఆ విధంగా ఒక మంచి మేనిఫెస్టో ప్రణాళిక సిద్ధం చేశాం. ఎన్నికల ముందు ఆ వాగ్దానాలు చేశాం. ఖచ్చితంగా రహదారుల విషయంలో కానివ్వండి, మంచినీటి సౌకర్యాలు కల్పించడం విషయంలో కానివ్వండి, మున్సిపాలిటీ నుంచి మౌలిక సదుపాయాలు కల్పించే విషయంలో కానివ్వండి, లా అండ్ ఆర్డర్ విషయంలో కానివ్వండి, చాలా బలంగా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేసి ప్రతి ఒక్కరికి మంచి జరిగే విధంగా మేము ప్రయత్నిస్తాం. ఏదో ఇంత భారీ మెజార్టీతో గెలిచిపోయామంటే అది మేము ఎవ్వరం కూడా ఎక్కడ కూడా అహంకారంతో కూడిన విషయంగా మేము భావించాం. ప్రజలు అంత బాధ్యత మా పైన పెట్టారు. ప్రతి ఓటు చాలా ముఖ్యమైనది, విలువైంది. ఎవరైతే ఆ ఓటరు వచ్చి మమ్మల్ని నిలబడి మా కోసం గంటల సేపు ఆ ఓటు వేశారో ఆ ఓటర్ మహాశయులందరికీ కూడా, తెనాలి ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, అభినందిస్తున్నారు. మీరు ఇచ్చిన తీర్పు చాలా గొప్పది. రాజకీయ చరిత్ర సృష్టించారు మీరు. మేము వారధులుగా మిగిలాం అంతే తప్ప ఇది మా వల్ల అయిందని మేము అనుకోవడం లేదు. మీరు మమ్మల్ని వెనుకొండి మమ్మల్ని నడిపించారు. రాబోయే రోజుల్లో కూడా ఒక మంచి అభివృద్ధి పందాలు, ప్రతి కార్యక్రమం మనం ఒక పండుగ వాతావరణంలో చేసుకునేటట్టు కలిసి మెలిసి పార్టీలకు అతీతంగా అందరం కూడా మన ప్రాంతానికి మంచి జరిగే విధంగా కష్టపడి పనిచేద్దాం. నేను పర్యటించినప్పుడు ఎన్నికల ప్రచారంలో మేము చేసిన వాగ్దానాలు ఏవి కూడా మర్చిపోం. ఏ గ్రామానికి ఆ గ్రామం, ఏ వార్డుకు ఆ వార్డు, ఎక్కడైతే సమస్యలపైన మేము స్పందిస్తామని మాట ఇచ్చామో తప్పకుండా వాటిపైన స్పందిస్తాం. నాతో పాటు గుంటూరు పార్లమెంట్ సభ్యుడిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారిని అద్భుతమైన మెజార్టీతో గెలిపించినందుకు, రేపటి నుంచి మేమందరం కలిసికట్టుగా పనిచేసి ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసి సంక్షేమంతో పాటు అభివృద్ధి, అందులో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మనకున్న ఆలోచనలు, గతంలో మనం ప్రారంభించిన కొన్ని పనులు ఏవైతే పూర్తి చేయాలో వాటన్నింటినీ కూడా ప్రణాళికబద్ధంగా పూర్తి చేసుకుంటూ ముందుకెళ్ళి తెనాలికి పూర్వవైభవం తీసుకొచ్చేటట్టు అందరం కూడా కలిసి పనిచేసుకుందాం. ఇంత అద్భుతమైన అవకాశం నాకు కల్పించినందుకు, జీవితంలో ఇంతకన్నా ఒక రాజకీయ నాయకుడు ఎక్కువ కోరుకోడు. మూడోసారి శాసనసభ్యుడిగా ఎన్నికవడం, ఈ ప్రాంతానికి నాకున్న కలలు, నేను కోరిన అభివృద్ధి ఏదైతే జరగాలనుకున్నానో తెనాలి కోసం ఈ విధంగా జరిగి చూపించాలి. మనం ఎక్కడ కూడా వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద నగరాలతో మనం పోటీ పడదాం తప్ప తెనాలి ఎక్కడో వెనకుండకూడదనే ఆలోచనతో మనం చేసిన కార్యక్రమాలు రైతాంగాని కోసం, మహిళల కోసం, యువత కోసం, వారి ఉపాధి అవకాశాల కోసం, ఎవరు కూడా ఇక్కడి నుంచి వలసలకి వేరే ప్రాంతాలకు వెళ్లకుండా మన ప్రాంతంలోనే మనం నివసించేటట్టు ఇక్కడ మంచి కార్యక్రమాలు చేసుకోవడానికి మీరందరూ కూడా ఇదే విధంగా ఆశీర్వదించండి, ఇదే విధంగా ప్రోత్సహించండి. మీరు కూడా సలహాలు సూచనలు ఇస్తూ ఉండండి. వినడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మూర్ఖంగా ప్రవర్తించిన వాళ్ళ కాదు, మీతో పాటు నడిచి మీ సమస్యల కోసం మీకు సరైన సమయం ఇచ్చి తెలుసుకున్న తర్వాత ఏ విధంగా స్పందిస్తే బాగుంటుందో ఆలోచించుకొని ఆ విధంగా నిలబడదాం. మనస్ఫూర్తిగా మరొక్కసారి మీ అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున మాతో పాటు నిలబడి మమ్మల్ని ఆశీర్వదించినందుకు, ఈ కష్టమైన ప్రయాణంలో మీ వంతు మీరు మాకు అండగా నిలబడినందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు.